సార్, ప్రకటన పది ఏడు చదవాంజికి. చదువవాయి. రోదబ చదవము. చదువు నాన్పు. నేను చదవము.
గాని సాత దూత తని బాంక ఉక్కించటి మహాపురు తని కమ్మగట్టి ప్రవక్త అని వెస్తి నెహి కబురు లేకి ఏ మహాపురు అయ్యాతిడు గానాయి పూర్తి ఆనే ఇంజి వెస్తెసి.
ఈ వచనం తొందాని దూత మనిషి జక్క ఏసి భూమిలకు జక్కి హిలోసి. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిది వచనంతో సాతోట దూత తీత్రి అస్సానిచ్చాను. తొమ్మిదో అధ్యాయం పదకొండు వచనంతో తీత్రి ఉక్కితు. ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం తొమ్మిదో అధ్యాయం పదమూడు వచనం తీత్రి ఉక్కితు. ఏడు ఉయ్యమని దూత ప్రకటన గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనంతో తీత్రి ఊకించే. ఓరో దూత ఆపితే ఎమ్మటే ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంకు రెండో తర్వాత రెండు ఊకితు. ఇదంతకి సాత దూత బ్రహ్మమావు ఏ. ఇదనే నీ బుద్ధి ఇంజన్రి. బుద్ధి ఇచ్చేనా వెస్తమతి. సాత దూత తీతిరి ఊకింజటి ఏడు ముద్రయ ఆరు సంభవంక ఆ నయమనే. బ్రహ్మ వెస్సల్ మాటలు బర్రె ఆహాచుకి. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం సమాన హాచుకి బైబిల్ చరిత్ర తోస్తదు.
తై నాను ఈ హాడాని బైబిల్ తానటి ఓడ చరిత్ర తానటి రిఖా తోసలింజి నా ఉణుపు ఆ ఏ. ఏనాతకిచ్చి పూర్తితి గాడరాచికి హమ్మని మహాపూర్తి హాడాని ఈ లేఖనం కానీ ఏ మీరు నమ్మలాడిలుదరి. ఈ లేఖనం కానీ కుచ్చకితే మిహ ఆర్టు మీరు కాణాతరి అహాంజరి. ఎల్లేచి మనిషి రాచమనని మీరేనికి నమ్మలాడిదరి? ఏదైనా అసలే నమ్మవుదరి. ఒకవేళ నాను ఈ హాడాని మీరు నమ్మికేల్తే ఉణపితి జకిలే ఏనాచి ఇదిరో కాణనోకిత గిత్తీనిలే ఆనే. ఇదిరో నా సుత్తు తుణుపులే ఆనే. ఇదంతకిరో హాడ మీతులే చొల్లలి నంగి హీదతాయి మహాపురు మీ కణకాని ముచ్చాచి నాను ఏవంతే చలాడు. నాను పూర్తి తంబార్జಕ್ಕೆ ఏవంతే చల ఆడోరి. ఒకవేళ మహాపురు కణకాని ప్రీఖాన నాను దెచ్చలతకి ఉణపితి ఇచ్చిహి మహాపురు ప్రీఖామని కణకాని నాను దెచ్చలతకి ఉణపితి మహాపురు ఇచ్చతకి విరోధి గట్టతని ఆయి. ఇదంతకి మహాపురు ఇచ్చతకి విరోధి గట్టతని ఆహా మంజలతకి నాను ఉణపీలు. ఓడు నెహి హాడతి మింగ జాఫల్తకి ఉణపింజాయి. మింగ ఇచ్చక ఓడే సమయం మచ్చి మింగ ఇచ్చక సొత్త పరలే ఆశ మచ్చి బైబిల్ గ్రంథంతి నెహికి చదవదు. బైబిల్ లేఖనోకాన జకే నెహికి హెణకిదు. ఓడు చరిత్ర జకే నెహికి హెణకిదు. ఓడెచ్చి బైబిల్ గ్రంథంతి లేఖనం కానీ ఓడు చరిత్రతి నెహికి పుంజల వల్లెచ్చి మీరు ప్రార్థన కెహన చదవదు. ఒకవేళ మహాపురు ఆస్కెహన మీరు మంజాచి మహాపురు మీ కణకాని తెచ్చలొచ్చు. సరే, నేను మరు హెణకిను. ఈ ఆసియా మైనర్త సాతోట గాడామను. ఈ సాతోట గాడాందొరికే సాతోట సంఘంక.
ఓడే ఆసియా మైనర్త సాతోట గాడా మచ్చి ఏ గాడాన సంఘంక మచ్చింజికిలే. ఓడే మహాపురు ఈ సాతోటతి ఆచ కుడితేసి ఇదంతా కారణమేనా అచ్చి ఏ దిన్నత ఏ సాతోట సంఘంక అమ్మమిన ఆత్మ కమకి హీనును ఇచ్చి రోరో సంఘంతో మని నోరలోకు అమ్మమిన ఆత్మతోలే తాకి కివానేరును.
నోకే జరిగి మన పుంజమని మహాపురి సారా పూర్తిత సాతోట రకం కాల సాతోట సంఘం దొరకటితేసి.
ఏనాతకిచ్చి ఈ సాతోట రకం కహమని కాలానజకే ఏ ఆసియాత మహాపురు ఆచకుడమని సాతోట సంఘంక రోరో సంఘంత రోరో ఆత్మ అమినటాచి కమకి హీనును. ఓడు ఏ ఆత్మతోలే ఈ సాతోట కాల యుగంక తాకి కివాను. ఇదంతకి ఈ సాతోట సంఘంక దొరక ఇటనా సాతోట సంఘంక అంజి హాటానా సాతోట సంఘ కాలంక అంజి హాటీనా. నే ప్రకటన పది ఏడు తెహణికితి సాత దూతో వేకిని దినాన ఇంజి మనే. మీరు ఇంజిమని దూత లెక్కపురుతి దూత ఇచ్చి లెక్కపురు దినోంక ఇనా మన్నుకి ఎలికి తంగి ఒలియంగా ఆమెను ప్రవక్తకి విసాని సువార్త సుమనల్లే మహాపురుడు ఉగివాని హడ సుమనానే ఇంజిమనే. నే ఉడుగమ్మని హడ లెక్కపురు హిక్కివానుకి డోయిపురు హిక్కివాను లెక్కపురు ఉడుగివాని హడ మనో కదా. తంగి హులియంగా హమని ప్రవక్తకి ఈ ప్రవక్త బరజన భూమిలకు మన్నారు కదా. ఉడుక్కివాని హడ ఉడుగిన హడ భూమిలకు మణబిను కదా. ఏదంతకి ఉడుగువాని హడ వేఖలతకి భూమిలకు తసి వయలవల కదా. నే ప్రకటన ఒకటి ఇరవై సొమనాల్లే ఈ సాత దూతం లెక్కపురతి దూత వచ్చి ఒడేనాతకి సాతోట సంఘంతకి దూతయ అని రాజకీయ హానే. ఈ సాతోట దూత లెక్కపురత ఇచ్చి ఈ సాతోట సంఘం కడు ఇపురు మన్నుకి లెక్కపురు మన్ను. ప్రకటన ఒకటి పదిత సాతోట సంఘంక మన్ను. ప్రకటన ఒకటి ఇరవైత సాతోట హుక్కయ మహాపురుకైత మన్ను.
ఏ సాతోట హుక్కయ ఏ సాతోట సంఘ కాలంతకి దూతయంజి వాక్యం వెస్సీని. ఇలాగే ప్రకటన రెండు ఒకటితే ఎపేస్తమని దూతతకి ఇలికి రాజ్యముంజి వెస్సీనే. నే ఎపేసి సంఘం లెక్కపూరు మన్నకి భూమిలకు మన్నే. ఈ సాతోట సంఘంకు లెక్కపూరు హిల్లో ఇవి అసలు మంజలతకు అవకాశం హిల్లే ఎంబా. ఓడే సాతోట సంఘ కాలంక ఆసియా మైనర్తే మను ఓడే వచ్చి భూమిలకు మను ఈ సాతోట సంఘంక.
ఇదంతకి సాతోట సంఘం భూమిలోకి తాయిచ్చి ఏవాంతి దూత మాత్రం లెక్కపురత ఆహాయానికి మందలాడేను.
నే ఎపేసి సంఘం తప్పుతమన్నంజి మారు మెస్సలాడైనా. ఒకవేళ ఇది లెక్కపూరు మనలేచి ఎపేసి సంఘం తప్పుకే కదా ఇచ్చి లెక్కపూరు తప్పున జరిగినుకి. నే మీరు నంగి వెంజమని హాడాతకి ఈ హాడానే నా ఉత్తరుక ఇచ్చి హాడాతకి మీరు వైకొనసరం వెత్తతే ఆనే.
ఈ వచనం తవాతి ప్రవక్త ఆటి రుగ్గమన హాడ సమాన నుంచి మీరు ఇంజి ఒడే బేలతే ప్రవక్తకి ఉడుగమని హాడ సమాన హానే ఇంజి రాస్క్యా.
ఏ దిన్నతే ఉడుగ్వాని హడ సమానహానుచి ఇది అమీన్ దిన అమీన్ కాలంత
ఈ వచనంతో మన ప్రతి హడతి మీరు మాస్క్ సంజరి.
అసలు తక్కి వచనం తంబాసి మాస్కాని సినిమర్ హ్యాకిన ఇంబ నెహి కొణపదు తంగి హొలియంగా హమని ప్రవక్తాకి ఇంజి మన్నే. ఎల్లకి ఏ సాత దూత ఎనాయ్ ఈ ప్రవక్త పై జోలీనే. బెచ్చల్ మాస్కి ఆహానే ఓడ వెసలుచి ప్రవక్తయ ప్రవక్త ఎన రుండి వచనత మన్ను. ఓడే మీరు ఏ వారి కతుసన మాస్కతుసాందరి. మీరు మాస్కతుస మావు మాస్కాన మంజి పూర్తి అబద్ధం విసింజరు. నే దువి విషయతవాతి సువార్త సొమ్మనాలే మహాపురుడు గుయాన్ హడాజి మన్నే. ఉడుగువాన్ హడన రుండనే తచ్చన హారి గడ్డి వచనం కిహిమ మాస్కాలో మాము ఎలక హటల్తే కారణం బైబిల్ తమ్మను. నే తంగి హొలియంగా మని ప్రవక్తకి వెసాన్ సువార్త సొమ్మనాలే మహాపురుడు గుయాన్ హడాంజి మన్నే. ఈ ప్రవక్త బరజనాకి ఉడుగమని హడ రుండనేదే వేగ్దూంజి మహాపురు వెసాన్సికి బైబిల్ తా. ఈ బర్రె హాడతి మీరు వకతుసన సువార్త ఉడుగమని హాడ పౌలు తోస్తేసిని మీరు వెసింజరు. మూలుత పేరుతో హమని పౌలుకి ఉడుగమనాడ రుండి తోస్ప్యాచి ఈ మిగతా ఉడుగమని హడ అంబర్కి తినితి హడ నే వాయికంత రీ హడ మను. నోకేతాయ్ ప్రవక్తక హమని సువార్త సొమనానిలే దూయితాయ్ మహాపురువాడు ఉడుగమని హడ. ఈ పుడుంబిక హమని ఇని హాడతి తచ్చన పుడుంబికిత్తేసి ఇని హాడతి కల్పింజరు. ఈ మహాపురుతి హడ ఉడుగమన ఇని హాడతి పిస్తుతరి. ఒడలి సారితాయి సువార్త సొమనానిలే సువార్తకి సొమనాన ఈ రీ హాడాతకి హార్యాక హెగ్గ మంజానే. మీరు ఇంజిన్ మిచి సొమన సువార్తకి సొమనాని మహాపురుతి ఉడుగమని హాడా ఇంజి ఇంబ హిల్లి. ఓడి సారిత సువార్త సొమనానిలే సువార్త సొమనానాయి. ఏ సువార్త సొమనానిలే రోడుగమని హాడ రుండి మన్. నే పంచుత నే ఉడుగమని హాడ ఏనాచి మన్నెనో ఇది తోసిప్యాన రోలే. ఉడుగమని హడ్డ తోస్పియాహ నెరవేరిన రోలే. ఇంబ మెహతెర్స తైతంగి సక ఈ వచనం తంబాస్ మెడ్డన మాహకత తెసినో.
ఈ హాడ సువార్తకి సమానాన ఇంజి మనే మీరు ఒణపి మన్లే ఆ ఏ.
దాదా, ఉడుగమని హాడ ఏనాయి దాదా?
రొగడకి ఎపేసి రచ్చమ నాకు మూడు ఆరు వరకు చదవము.
ఏనా ఇచ్చేంకి క్రీస్తు పాయి డుఖ మచ్చ మహాపురునంగ పుడుంబికియతెసి ఇద పాయి తొల్లి నాను ఊణకి రాచితే. మీరు ఏదని చదివి సరి క్రీస్తు బాట మహాపురు ఒణుపు తడుఖ ఇట్టాన పాయి నాను ఏన పుంజమైనో మీరు పుంజలాడిదెరి. మహాపురుడు ఖైటాన అతి తన్ని జీవితుల్లే ఏర్సితి తని అపస్తులుకి ప్రవక్తాకి నీ పుడుంబికి హానిలేకి పుర్బె కాలమిత లోకుతక్కి పుడుంబికి హాల అతెసి. ఈ డుఖ ఇట్టమన్నాయి ఏనా ఇచ్చింకి ఊదు అతరి ఊదు ఎతుల్లే సమాన హక్కు గట్టర ఆనిలే రొండి అంగతి కెస్క కొడాలే నెహి కబ్రుతి నమ్మితి పాయి యేసుక్రీస్తు తాణ మహాపురుహీతి కత్తత కలిహితరి ఆహానేరి.
ఓడు అన్యలోకు యూదుయ సువార్తతులే క్రీస్తు తంగ రుండి అహ మంజలతకి మహాపురు ఇచ్చ. ఓడు మూలుతి రాకడత క్రీస్తు యూదుయ అబాతి పై సువార్త అడుగమన హడ్డ సమాన ఓడే అన్యలోకుతో మారో క్రీస్తు తంగ ఆహీన. ఒకడకు రోమా పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఏడు వరకు చదువము.
ఇంతెరి మింగొతకి మీరు ఏ బుద్ధిగట్టతొమ్మి ఇంజకొడ రేటు ఈ డుఖాని అస్సల్తి మీరు పున్న నమంజలి నంగు ఇష్టం హిల్లే. ఏదేనా ఇచ్చింకి మహాపురుతాణ వయల్మని ఊదు అత్తరి బర్జాణ నాను కిని పర్మాణ ఇది ఏ ఇంజి మహాపురు కత్తత రాచాన్ లేకి ఇస్రాయేలు లోక్కు బర్జాణ గెల్హితరి ఆనేరి.
అన్యలోకు వయలు పూర్తేస్తారు మహాపురు యూదుని దగ్గర సాకిని పండనిసి క్రీస్తు అభితరు బర్జన తన అంగత రుండి ఆనరు. ఇది సువార్త హాడ.
ఎఫెసీ రెండు అధ్యాయం మూడు ఆరు వచనం కానీ ఓహన ప్రకటన పదిహేడు దోసింజరి ఇచ్చి పౌలు దినాన సాతదూత వేకిన దినాకి. ప్రకటన ఒకటి ఇరవై ఒకటి రెండు ఒకటి సమానానిలే నొక్కే సంఘకాలం తగి పౌలుతో ఈ కబురు పుణికినసి ఓడ దూత అహమచ్చి ఎఫెసీ మూడు అధ్యాయం మూడు ఆరు సమానానిలే యూదుయం ఓడ అన్యలోకు రెండు అహమని ఇన్ని హాడతి పౌలు తోసానిసి జకుడిని మీరు ఇంజిన్లే. సాత దూత వేకిందినా ఇంజి మనే ఏ సాత దూత ఇచ్చి సువార్త కిన్నసి అంబి మనేసి
అన్యలోకు వయల్ బర్ర సమానాసరే మహాపురు యూదుని దగ్గర సాకిని పండాని క్రీస్తు అభితరు బర్జన తన అంగత రుండి ఆనరు. ఇది సువార్త అడుగమని హాడ.
మీరు ఇంజిమనే అడుగమని హాడ ఎఫెసీ మూడు ఆరు ఇచ్చి
ఎల్లేచి పౌలు తానే ఉడుగమని హాడ సుమన ఆహాచు.
ప్రకటన పదిహేడుత బర్రె సమాన ఆనే ఇంజి మన్నే ఇర్రి వాయికం కానీ మీరేలే కల్పింజరి తోస్పియానాయి సుమనానాయి ఇర్రి హాడ వేరే వేరే ఆయికి.
ప్రకటన పదిహేడుత సాత దూత వేకింది నానా ఇంజిమనే.
సాత దూత ఇచ్చే ಹೆಸರು ಒಸೇಂಜಿ ಮರ್ಪೊಂದಲಾಡೇನಾಯ್ ఓడే ఈ హాడతోన ప్రకటన గ్రంథం పదకొండు అధ్యాయంతో కల్పింజరి.
ఎంబారి సాకి వానేరి. ప్రకటన పదిహేడు సాత దూత వేకింది నానా ఇంజిమనే ఎంబరోసే ఇంజిమనే మీరు అరి ఇంజింజరి. ఎందుకు ప్రకటన పదిహేడు రుగ్గమని హాడ మీరు ఇంజిమని సువార్త రుగ్గమని హాడ ఆఏ.
మీరు ఇంజిమన్లే పౌలు అంటే బర్రె అడుగమనడ సమాన హాజను ఇచ్చి ఈ డై అడుగమని హాడ అంబరకే.
ప్రకటన గ్రంథం పదిహేడుతి మీరు హన ఎఫెసీ అధ్యాయం మూడు ఆరు వచనం కా మీరు కల్పింజరి.
ఇదోడు అజ్జో పెతి మిచ్చో వాయికొంతి మెడ్డెనయ్యి.
మీరు వెస్సమని హాడ మీరు సుత్తోంజి మీరు ఒణపితి ఈ వీడియోతకి బైబిల్ లేఖనంకుతలే మీరు వెస్తదిరించి నన్ను ఆసకి హింజాయి.
జీసస్ క్రీస్తు దొరుకుతలే ఈ వీడియో హెణకి మన బర్జాంతర మింగ జోహరు ఆపే.